జూన్ 2వ తేదీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. హన్మకొండలో దేవాదాయ ధర్మాదాయ అడవి శాఖ మంత్రి కొండా సురేఖ, వరంగల్లో రెవెన్యూ పౌర సరఫరాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ములుగులో మంత్రి సీతక్క జెండాను ఆవిష్కరించారు. హన్మకొండ పశ్చిమ నియోజకవర్గ MLA Nayini Rajender Reddy, Parakala MLA Revuri Prakash Reddy, Wardhannapet MLA KR Nagaraju June 2వ తేదీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొని జెండా ఎగరవేసి వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎన్నో ఏళ్ల పోరాటం, ఎంతో మంది త్యాగ ఫలితం, అమరవీరుల సాక్షిగా తెలంగాణ ఏర్పడినట్లు వారు అన్నారు. వచ్చిన తెలంగాణను అభివృద్ధి చేసుకోవటం లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి ఫలితంగా ఈరోజు దేశంలో నెంబర్ 1 స్థానంలో ఉండటానికి తెలంగాణ పరుగులు పెడుతుందని వారన్నారు. తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని, తెలంగాణ కోసం పనిచేయాలని వారు విజ్ఞప్తి చేశారు. వివిధ రంగాలలో అభివృద్ధి సాధించిన వారికి, తెలంగాణ పోరులో పాల్గొన్న వారికి, స్వతంత్ర సమరయోధులకు ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
Guard! General salute! Salami chest! Guard! Kandai chest! Guard! Baju chest! Shri महोदय, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड विश्राम।
అన్న కొంచెం మీరు ఇటు జరగండి.
गार्ड सावधान। गार्ड कंधे चेस्ट। गार्ड राष्ट्रीय सैल्यूट। सलामी चेस्ट।